హాయ్ అండి, అందరికీ నమస్తే. నా వంట మీ ఇంట ఛానల్కి స్వాగతం. ఈరోజు ఒక రెసిపీని మీతో షేర్ చేసుకుంటున్నాను అండి. కృష్ణాష్టమి వస్తుంది కదా, ఇలా కృష్ణుడికి మీరు సింపుల్గా అటుకులతోని నైవేద్యాన్ని చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ నేను ఇక్కడ ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక రెండు మూడు చెంచాల నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి అనేది కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇలా చిన్నగా కట్ చేసుకొని కొబ్బరి ముక్కల్ని వేసుకోవాలి. వీటిని మనం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వీటిని మనం ఫ్రై చేసుకోవాలండి. తర్వాత వీటిని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మూడు చెంచాల పెసరపప్పుని తీసుకొని దాన్ని కూడా ఇలా మనం ఫ్రై చేసుకోవాలండి. దీన్ని కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకొని ఇందులోకి నేను ఇక్కడ ఒక కప్పు వాటర్ని వేసుకుంటున్నాను. వాటర్ని వేసుకొని దీన్ని మూత పెట్టుకొని ఒక టూ త్రీ మినిట్స్ మనం దీన్ని కుక్ చేసుకోవాలండి. తర్వాత ఇక్కడ నేను బెల్లాన్ని తీసుకుంటున్నాను. ఒక కప్పు బెల్లాన్ని తీసుకొని కొద్దిగా నీరు వేసి దాన్ని ఇలా మరిగించుకొని పక్కన పెట్టుకుంటున్నాను. పాకం ఏమి తీయక్కర్లేదండి, జస్ట్ మరగపెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత అదే కప్పుతోని ఒక కప్పు అటుకుల్ని తీసుకున్నాను. ఏ కప్పుతో అయితే బెల్లం తీసుకున్నానో అదే కప్పుతోని ఇక్కడ అటుకులు తీసుకొని ఇలా జల్లిస్తున్నానండి. ఇలా చేయడం వల్ల అటుకుల్లో ఉండే పౌడర్ ఏదైనా ఉంటే అది బయటకు వచ్చేస్తుంది. తర్వాత దీన్ని రెండు మూడు సార్లు మనం నీట్గా ఇలా కలుపుకొని కడుక్కోవాలండి. ఇప్పుడు దీన్ని మనం ఒక టూ మినిట్స్ పక్కన పెట్టుకోండి. తర్వాత ఇప్పుడు ఇక్కడ మూత తీసి చూస్తున్నాను, పెసరపప్పు అనేది బాగా కుక్ అయిందండి. దీన్ని ఇలా మన గరిటతో కానీ దేంతో కానీ ఇలా స్మాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మరగపెట్టుకొని ఉంచుకున్న బెల్లాన్ని ఇందులోకి మనం వేసుకోవాలండి. ఒకసారి ఇలా దీన్ని మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న కోకోనట్ పీసెస్ని వేసుకుంటున్నాను. ఇక్కడ నేను జీడిపప్పును కూడా వేసుకున్నానండి. తర్వాత ఒక స్పూన్ ఇలాచీ పౌడర్ని వేసుకోవాలి. వేసుకొని వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. జీడిపప్పు అనేది ఆప్షనల్ అండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదా స్కిప్ చేయండి. ఇప్పుడు ముందుగా వాష్ చేసి పెట్టుకున్న అటుకులను కూడా ఇందులోకి వేసుకోవాలి. కొద్దిగా చిటికెడు ఉప్పు వేసుకొని వీటన్నిటిని బాగా కలిపేటట్టు మనం కలుపుకోవాలి. ఇక్కడ ఎక్కువ టైం మనం కుక్ చేయవలసిన అవసరం ఏమి ఉండదండి, ఎందుకంటే అటుకుల్ని ముందే మనం వాష్ చేసి పెట్టుకున్నాం కాబట్టి అటుకులు అనేవి బాగా నానిపోయి ఉంటాయి. అందుకు మనం ఎక్కువసేపు దీన్ని కుక్ చేయవలసిన అవసరం ఉండదు. దీన్ని ఒకసారి ఇలా బాగా కలుపుకొని మనం మూత పెట్టుకొని ఒక టూ త్రీ మినిట్స్ మనం దీన్ని లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే సరిపోతుంది. టూ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తున్నానండి, రెడీ అయిపోయిందండి. ఇలా ఈజీగా అటుకులు ఇంకా పెసరపప్పుతోని ఇలా ఈజీగా ప్రసాదాన్ని చేసి పెట్టండి, చాలా సింపుల్గా బాగుంటుంది.
నా వీడియోస్ కానీ మీకు నచ్చితే నా వీడియోస్ని లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.